దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మరొక పునరుద్ధానం దినములో దేవుని యొక్క మాటను మరి ఈ విధంగా మరి మీతో పంచుకోవడానికి దేవుడు ఇచ్చిన ఈ వాక్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ విద్య ఈ దినాన ధ్యాన భాగం నిమిత్తమై దేవుని చిత్తం అంటే ఏమిటో మరొకసారి మనం ధ్యానం చేసుకుందాం. మరి ఆ విధమైనటువంటి చిత్తాన్ని మనం కూడా తెలుసుకొని మన అనుదిన దైనందిన జీవితంలో ఎలాగ దేవుని చిత్తాన్ని నెరవేర్చాలో తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నా మాటలను గ్రహించాలని దేవుని పేరిట కోరుతూ ఉన్నాను. ఒకటో తెస్సలోనికి పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం నుండి పద్దెనిమిది వరకు కూడా ఈ మాటలు తెలియజేస్తున్నారు. మరి దేవుని ఎడల కృతజ్ఞత చెల్లించేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. దేవుని ఎదుట మనము అనుదినము ఆయనకి కృతజ్ఞత చెల్లించాలి. కృతజ్ఞత అంటే ఈ దినమును ఇచ్చినందుకు నీకు కృతజ్ఞత అయ్యా, నన్ను పోషిస్తున్నందుకు నీకు కృతజ్ఞతలయ్యా, మరి నా పట్ల నీ చిత్తాన్ని నెరవేరుస్తున్నందుకు కృతజ్ఞతగా మరి అనుదిన దైనందిన జీవితంలో ఆయన చేస్తున్నటువంటి మరి మన జీవితంలో ఆయన చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాబట్టి ఆయా రీతిగా మనము ఆయనకి కృతజ్ఞత చెల్లించుట దేవుని చిత్తం. మరి అంతేకాదు కానీ మరి ఇంకొక మాటను కూడా మీకు తెలియచేస్తాను. ఒకటో తెస్సలోనికి పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, జారత్వమునకు దూరంగా ఉండుటయే దేవుని చిత్తం అని తెలియచేస్తుంది. దేవునికి స్తోత్రం. దా జారత్వం అంటే ఏంటి? ఈ లోక పాపం, ఈ లోక వ్యతిరేకతలను మనం జయించిన నాడే దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వారం అవుతాం. ప్రియ స్నేహితులారా, ఆ విధంగా ఆ పాపపు జోలికి పోకుండా మనలో ఉన్నటువంటి జారత్వం అంతటిని కూడా విడిచిపెట్టిన నాడు దేవుని చిత్తానికి లోబడినట్లు అన్నమాట. మరి ఆ విధమైనటువంటి పాపాన్ని మనం విడిచిపెట్టి ఆయనకి ఇష్టం లేని ఆ పాపాన్ని దూరంగా మనము దూరపరిచినప్పుడు మనల్ని దేవుడు ఇష్టపడతాడు, మనల్ని ప్రేమిస్తాడు, మన పట్ల కార్యాలన్నీ సిద్ధింపచేస్తాడు. మరి ఇంకొక మాటను కూడా తెలియజేస్తాను. కీర్తనాకారుడు ఒక మాటను తెలియజేస్తున్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనంలో, మరి అదే ఒకటో తెస్సలోనికి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము నుండి ఐదో వచనం వరకు కూడా మన ఘటమును కాపాడుకుంటే దేవుని చిత్తం అన్నమాట. మన దేహంతో మనం ఏ పాపాన్ని చేస్తున్నాం, మన దేహంతో మనము ఎలా జీవిస్తున్నాం? ఈ లోక యాత్రలో మనము మన దేహంతో అనేక పనులు చేస్తూ ఉంటాం. ఆ దేహం విషయంలో మనము పరిశుద్ధత కలిగి ఉంటున్నామా? పరిపూర్ణమైన ఆయన చిత్తాన్ని నెరవేర్చుటకు మనకి ఇచ్చిన అవయవాల ద్వారా మనం ఏ విధమైన మరి అవకాశాన్ని తీసుకొని పాపాన్ని చేస్తున్నాం? ఈ లోక బ్రతుకును బ్రతుకుతూ ఉన్నాం.
మనం ఆ విధంగా దేవుని ఘటాన్ని మనము కాపాడుకోవాలి. దేవుడిచ్చిన ఈ యొక్క దేహాన్ని మనము కాపాడుకోవాలి ప్రియ స్నేహితులారా. మరి అంతేకాదు కానీ ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం ఏడో వచనంలో కూడా ఇలా వ్రాయబడిన, ఇష్టపూర్వకంగా దేవుని సేవ చేయాలి. ఇష్టపూర్వకంగా సేవ చేయుటయే దేవుని చిత్తం. నీకు ఇష్టం లేకుండా దేవుని మాటలు తెలియచేయటం కూడా అది ఇష్టపరం కాదు. మరి నీకు ఇష్టం లేకుండా ఏ సంభాషణ చేయటం కూడా ఆయన చిత్తం కాదు ప్రియ స్నేహితులారా. దేవునికి ఇష్టపూర్వకమైనది ఏదో నువ్వు తెలుసుకొని అది నీలో ఉందని నువ్వు కనిపెట్టి దేవునికి ఇష్టానుసారంగా నువ్వు బ్రతికి ఆయన పరిచర్య చేయాలని ఆశపడితే, మరి ఆయన చిత్తంలో నువ్వు ఉన్న అలానే ఆశపడితేయే అది దేవుని చిత్తం కనుక ఆ విధంగా నువ్వు సేవ చేసిన నాడే దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను మరి ఆశీర్వదించడం మొదలు పెడతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అదే రీతిలో మనం ఇంకొక మాటను కూడా తెలియజేస్తాను. మరి ఆది కాండము పన్నెండో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాల్లో ఒక విధంగా వ్రాయబడి ఉంది. దేవుని ఆజ్ఞకు లోబడి జీవిస్తున్నామా? ఈ లోకంలో దేవుని ఆజ్ఞ, అబ్రహాము ఏ విధమైన ఆజ్ఞకు లోబడ్డాడు? దేవుడు చెప్పిన వెంటనే మరి తన దేశాన్ని విడిచి, తన ప్రజలను విడిచి, తన నా యొక్క బంధువులను విడిచి ఆయనలో ఆజ్ఞకు లోబడి మరి ఆ దేశాన్ని విడిచి వచ్చినప్పుడు ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు? మరి తన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు అంటే ఆయన ఆజ్ఞకి లోబడి జీవించాడు కనుకే మరి ఆ విధంగా దేవుడు కార్యాన్ని జరిగించాడు. ప్రియ స్నేహితులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి అంతే కాదు కానీ అదే ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం ఒకటి నుండి పన్నెండు వచనాల్లో కూడా మరి అబ్రహాం గారు దేవుని ఆజ్ఞకు లోబడి ఆయన సంతోషపెట్టినట్లుగా చూస్తాం. దేవుని స్తోత్రం. జే దేవుని చిత్తాన్ని సంతోషంగా జరిగించినట్లుగా చూస్తాం. ఎందుకంటే ఇస్సాకుని బలిగా అర్పించమన్నప్పుడు ఆయన దేవుని సందేహించలేదు. ఇంతకంటే గొప్ప ఆశీర్వాదం నాకు ఇస్తాడని మరి ఆయన దేవుణ్ణి నమ్మాడు కనుకే, ఆజ్ఞకు లోబడ్డాడు కనుక తన కుమారుని కూడా ఇష్టపూర్వకంగా దేవునికి సమర్పించడానికి, ఆ సంతోషంగా ఆ యొక్క బలిని అర్పించడానికి ఆయన లోబడ్డాడు. అంటే అక్కడ దేవుని మాటకు లోబడటమే దేవుని ఆజ్ఞని తెలుసుకోండి. ఈ రోజున మనము ఎలా జీవిస్తున్నాం? దేవుడు చెప్తున్నాడు, అనేక రీతులుగా మనల్ని హెచ్చరిస్తున్నాడు. మనం ఈ ఆజ్ఞలన్నిటికీ లోబడి బ్రతుకుతున్నామా? ఆయన సంపూర్ణమైన చిత్తాన్ని నెరవేరుస్తున్నామా? మరి ఆ విధంగా మరి మన పరిచర్యలో కొనసాగుతున్నామా? మన పరిచర్య అంటే దేవుని సేవలో వాడబడటం అనేది కాదు. దేవుని సంఘంలో ఏ విధమైన పని చేసినా మరి అది దేవుని పరిచర్యే. దేవునికి స్తోత్రం. మన దేహంతో ఏ పాపము చేయకుండా ఉండుటయే అది దేవుని చిత్తం. మరి ఆ విధంగా మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. ఈ దినము నాకు దేవుడు ఏమి చేశాడని ప్రియ స్నేహితులారా అని అడుగుతున్నారేమో, కానీ నీలో నువ్వు సజీవురాలుగా ఉండుటయే దేవుని చిత్తం కనుక, నువ్వు సజీవ సాక్షురాలుగా ఉన్నావంటే అది దేవుని చిత్తము కనుక ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీకు ఇష్ నీకు ఇష్టమైనవన్నీ నీ దగ్గరికి వస్తేనే దేవుని స్తుతించడం కాదు, కానీ మరి నువ్వు కలిమిలోను లేమిలోను దేవుని స్తుతించుటయే దేవునికి కృతజ్ఞత చెల్లించటం. దేవునికి స్తోత్రం. అట్టి బిడ్డలుగా, దేవుని సంపాదించుకున్న బిడ్డలుగా, దేవుని ఆజ్ఞలకు లోబడిన బిడ్డలుగా, దేవుని చిత్తం ఎరిగిన బిడ్డలుగా మనం ఈ రీతిగా బ్రతికిన నాడే దేవుని ప్రేమకు పాత్రులవుతాం, ఆయన కృపకు అనుగ్రహులం అవుతాం. దేవునికి స్తోత్రం. మరి అట్టి అట్టి విధంగా మనం జీవించి ఆయన చిత్తాన్ని కనుగొని ఆ విధంగా బ్రతుకుదాం. దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుని కృపలో నా ఈ మాటను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.